హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మేము మున్నార్లో ఈ రూమ్ ఇచ్చారు మాకు.
ఇక్కడ సూపర్ ఉంది రూము.
చాలా బాగుంది రూమ్.
Fan, TV, lights, beds.
బెడ్కి రెండు వైపులా లైట్స్ ఉన్నాయి.
బెడ్ కూడా ఉంది. ఇక్కడ బయట గార్డెన్ అంతా.
ఈ టీవీలో మా ఛానల్ చూస్తున్నాము.
బయట చూడండి ఎంత వెచ్చగా ఉందో.
ఇక్కడ వచ్చేసి అన్ని మా చింటూ అరేంజ్ చేసినాడు స్నాక్స్ అన్ని ఐటమ్స్.
నా దగ్గర స్నాక్స్ సైడ్ ఉంది.
ఇక్కడ అంతా లగేజ్ పెట్టేసినాడు మా చింటూ. ఇక్కడ మిర్రరు.
ఇక్కడ బయట
నీది పెట్టు చిన్ను, బర్త్డే. బర్త్డే పెట్టు.
బాత్రూమ్స్.
ఫోటో. ఇవి మా టీచర్స్ ఫొటోస్. చిన్న తెచ్చు, బాల్కనీ చూపించేస్తాను. మనది పెట్టు, బర్త్డే పెట్టు.
సూపర్ ఉంది.
ఇది బాత్రూమ్ చాలా బాగుంది, వాష్రూమ్. చాలా సూపర్గా ఉంది. వెదర్ కూడా చాలా సూపర్గా ఉంది. వర్షం పడుతుంది. చుట్టూ
చుట్టూ
పచ్చని గ్రీనిష్గా ఉంది.
రెయిన్స్ బారిష్.
నిలబడు.
ఒక పైన బయట ఉంది.
మా చిన్న అప్పుడే స్నాక్స్ తింటున్నాడు.
ఇంకా ఆకలేస్తుంది, మన బయట పడి.
ఆకలిస్తుంది.
అన్నం ఏం తిన్నారా? ఇంకే. సరే ఉంటే బాయ్ బాయ్ గాయ్స్. ఎట్లా?
బర్త్డే వీడియో పెట్టలేదా? ఓకే. విండోస్కి కూడా చాలా బాగుంది. ఇలా హ్యాంగర్ ఇచ్చారు. జరుగు చిన్న. టీవీలో మా ఛానల్ చూస్తున్నాం. మా చిన్న బర్త్డే ఇది.
నేను ఇస్తాం.